హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి నేను చాట్ చేశానండి పిల్లల కోసం. సో ఆ రెసిపీని అయితే షేర్ చేశానండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మార్నింగే నేను చాట్కి ఏమేమి కావాలో అవన్నీ నానబెట్టేసుకున్నానండి. సో వాటికి ఏమేమి కావాలంటే బఠానీ, పెసర్లు, ఇంకా రాజ్మా, కొమ్ము శనగలు అయితే నానబెట్టుకుంటున్నాను. బొబ్బర్లు ఉన్నా కూడా నానబెట్టుకోవచ్చండి. సో ఇవన్నీ కలిపి చాట్ చేస్తున్నాను, చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే నేను అన్ని కూడా గుప్పెడు గుప్పెడు వేసుకుంటున్నానండి, మన ఇష్టం అండి. నార్మల్గా కొంతమంది పిల్లలు నార్మల్గా ఉడకబెట్టినవి అయితే తినేస్తారండి. సో అందుకోసం కూడా నేను కొంచెం ఎక్కువ ఉడకపెట్టుకుంటున్నాను, పిల్లలకైతే తింటారని చెప్పేసి. కొమ్మ శనగలు ఒక 2 గుప్పెళ్ళు, ఇంకా పెసర్లు, ఇంకా రాజ్మా. రాజ్మా కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటుందండి. సో ఎక్కువసేపు నానబెట్టాల్సి వస్తుంది అనమాట. అందుకే మార్నింగే నేను నానబెట్టేసుకుంటున్నాను. సో మినిమం మనకి 8 అవర్స్ అయినా నానాలండి ఇవి. సో ఇవన్నీ ఒకసారి వాష్ చేసేసుకుందాం. బాగా వాష్ చేసేసుకొని మనం అయితే వాటర్ వేసి నానబెట్టుకోవాలి. నేను నార్మల్గా batani chat అయితే చేస్తానండి, ఎక్కువ బఠానీ యూజ్ చేసి. సో ఇప్పుడు ఏంటంటే ఇవి కూడా వేసుకుని చేసుకుంటే చాలా హెల్దీ కదండి పిల్లలకి, అందుకని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సో టేస్ట్ ఏం మారదండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది ఇవన్నీ యాడ్ చేయడం వల్ల. ఒక 3 టైమ్స్ అలా వాష్ చేసుకొని వాటర్ అయితే వేసేసి మనం నానబెట్టేసుకుంటే మార్నింగ్, ఈవినింగ్ 5 కల్లా మనం చాట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంక ఇవి పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే పాలల్లో చియా సీడ్స్ అయితే యాడ్ చేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. సో ఇప్పుడైతే తిందామని చెప్పి బయటకు తీసాను అనమాట. అందులో నేను ఏమేమి యాడ్ చేస్తున్నానంటే ఒక బనానా, కొంచెం పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా బాదం, ఇవన్నీ నానబెట్టి అయితే వేసుకుంటున్నానండి. బనానా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఏం ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉందండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే అని చెప్తాను. చియా పుడ్డింగ్ అని కూడా అంటారు దీన్ని. సో హనీ అయితే మనం యాడ్ చేసేసుకొని ఇంకా చక్కగా తినేయచ్చు. యాక్చువల్లీ నా కోసం చేసుకున్నానండి ఇది, మా పిల్లలకి కూడా బాగా నచ్చేసింది. నన్ను అయితే తినలేదు, వాళ్ళే తిన్నారు. ఇంకా నాకు ఒక ఐడియా వచ్చేసింది, ఇంకా స్కూల్కి ఎప్పుడైనా వాళ్ళు స్కూల్ నుండి వచ్చే టైంకి ఈవినింగ్ మనం ఇది ఇలా పెట్టొచ్చు అనిపించింది నాకు. సో ఇంకా నెక్స్ట్ డే నుండి ఖచ్చితంగా ట్రై చేయాలి పిల్లల కోసం అని చెప్పి వాళ్ళు ఇంకా ఇంకా కావాలని అడిగారండి నన్ను, అంత బాగా నచ్చింది వాళ్ళకి.
మనకి ఇది ఒక స్నాక్ లా కూడా యూజ్ అవుతుందండి, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేశాను. సో ఇంక ఈవినింగ్ అయితే నేను టీ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఈ రోజు పిల్లలకైతే హాలిడే ఇచ్చారండి. చాలా కష్టపడి వాళ్ళని మధ్యాహ్నం పడుకోబెట్టాను. ఏం జరిగిందంటే సడన్ గా మెలకువ వచ్చేసింది. ఇంకా హెడ్ ఏక్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా హెడ్ ఏక్ వచ్చినప్పుడు స్ట్రాంగ్ గా కాఫీ అయినా టీ అయినా పడాల్సిందే. కాఫీ అంత నచ్చడం లేదండి ఈ మధ్య, ఎక్కువ కొంచెం అల్లం వేసుకొని స్ట్రాంగ్ గా టీ అయితే తాగాలనిపిస్తుంది. అందుకని కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మరోవైపు వచ్చేసి ఇంకా చాట్ కోసం మనం నానబెట్టుకున్నాం కదండి పప్పులన్నీ కూడా, సో అవి కూడా కుక్కర్లో వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక స్టార్ట్ చేశాను. 4 o'clockకి స్టార్ట్ చేసేసాను చాట్ చేయడం. వీళ్ళు లేచేలోపు వీళ్ళు చాట్ ప్రిపేర్ చేసి పెట్టేసాను అనుకోండి, వాళ్ళు ఆకలి అంటారు కదా మళ్ళీ, అందుకని చెప్పి ఫాస్ట్గా అయితే రెసిపీ ప్రిపేర్ చేసేస్తున్నాను. చూసారు కదా, చూస్తుంటే కడుపు నిండిపోతుందండి. ఆ పల్సెస్ అన్ని అంత అందంగా ఉన్నాయి, చూడ్డానికి భలే అనిపిస్తున్నాయండి నాకు. చాలా పప్పులు ఇలానే ఉడకపెట్టి సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకొని పచ్చి కూడా తినొచ్చండి. సలాడ్లా చేసుకొని ఆనియన్స్, టమాటోస్, కొత్తిమీర, కొంచెం స్పైసెస్ అన్ని యాడ్ చేసుకొని చాట్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈసారి ఆ రెసిపీ కూడా ట్రై చేస్తాను, మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికి అయితే నేను కుక్కర్లో అన్ని యాడ్ చేసేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసేసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ వేసేసినా కూడా జావ అయిపోతాయి. జావ అయినా పర్లేదండి, చాట్లో మనకి ఇవన్నీ మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుని నేను ఒక 4-5 విజిల్స్ అయితే పెట్టానండి. ఎందుకంటే రాజ్మా ఉడకడానికి టైం తీసుకుంటుంది. సో అందుకని 5 విజిల్స్ అలా పెట్టుకోండి మీరైతే. ఇంక ఇది కుక్కర్ పెట్టేసి స్టవ్ పైన నేనైతే ఇంకా సామాన్లన్నీ సర్దుకుంటున్నానండి. అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకుంటున్నాను. ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటే మనకి కొంచెం రిలాక్స్డ్గా ఉంటుందండి. లేదంటే తర్వాత ఒకటేసారి వర్క్ ఎక్కువ అవుతుంది మనకి. సో నేనైతే ఆఫ్టర్నూన్ క్లీన్ చేసుకున్న ఉన్నాయనుకోండి సామాన్లు, ఈవినింగ్ ఖచ్చితంగా అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకుంటాను. ఎందుకంటే నైట్ మళ్ళీ క్లీన్ చేస్తాను కదండి, అప్పుడు ఇవన్నీ ఇలా ఉంటే అడ్డంగా ఉంటాయి కదా, నాకు ఇవన్నీ మళ్ళీ సర్దుకోవడానికి మళ్ళీ ఇవన్నీ ఆరిపోయినవన్నీ కూడా తడిచిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడప్పుడు సర్దేసుకుంటూ ఉంటాను. మనం అప్పుడప్పుడు శ్రమ అనుకోకుండా పిల్లల కోసం ఇలాంటి రెసిపీస్ అయితే చేసి పెట్టాలండి. లేదంటే బయట ఫుడ్ అంత మంచిది కాదు కదండి. సో మనం కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లల కోసం ఇలా చేసి పెట్టాలి. అప్పుడే వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనం కూడా కొంచెం పీస్ఫుల్గా ఉండొచ్చు. సో అందుకనే నేను కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా వీక్కి ఖచ్చితంగా నేను 2 టైమ్స్ అలా స్నాక్స్ చేస్తూ ఉంటాను వీళ్ళ కోసం. ఇంకా అవన్నీ సర్దేసుకున్న తర్వాత ఈ లోపు టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా అది వేసేసుకుంటున్నాను. చిక్కగా పెట్టుకుంటానండి, వాటర్ ఏం ఎక్కువ యాడ్ చేయను, నాకు ఎందుకు ఇష్టం ఉండదు, అందుకని కొంచెం చిక్కగా అయితే పెట్టుకుని తాగేస్తాను. సో వాళ్ళు లేచేలోపు టీ అయితే తాగేస్తాను. ఇంకా కుక్కర్ కూడా ఈ లోపు విజిల్స్ అయితే వచ్చేసినాయి.
ఇంకా ఉడికిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఇవి రెడీ చేసుకుంటున్నానండి. చాట్కి కావాల్సినవన్నీ ఒక పెద్ద ఆనియన్, ఒక 2 టమాటోస్ అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ తెలిసిందే కదండి, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చాట్ రెసిపీ పెట్టేశాను. సేమ్ అంతేనండి, అసలు ఏం చేంజెస్ ఉండవు. జస్ట్ మనం ఎక్కువ పప్పులు వేసుకున్నామంటే ఇంకా వేసేసుకొని మిక్సీ జార్లో కొంచెం సాల్ట్, ఇంకా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కారం అన్నీ వేసుకుంటే మనం ఇంకా మిక్సీ మూత పెట్టేసి కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. పసుపు కూడా వేసుకున్నానండి కొంచెం కలర్ కోసం. కారం 1 స్పూన్ వేసాను. ఇంకా ధనియాల పొడి కూడా 1 స్పూనే, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ అయితే వేసానండి. అంతే, ఇవన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మెత్తగా అయిపోవాలి. ఇంక ఇది మిక్సీ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ ఎంతో పట్టదండి, ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేసేసుకొని వేడైన తర్వాత మనం ఈ పేస్ట్ అంతా అందులో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆ పచ్చి వాసన అంతా పోయిందనుకోండి మనకి మంచిగా గ్రేవీ వస్తుంది, బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఈ లోపు నా కుక్కర్ ప్రెషర్ అంతా పోయింది. ఇంకా ఓపెన్ చేసాను చూడండి, పప్పులన్నీ ఇలా ఉన్నాయి కదా, మరి జావేం అయిపోలేదు. సో పిల్లలు తినే పని అయితే మనం సపరేట్ చేయొచ్చు కొంచెం. సో నేనైతే మొత్తం యాడ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుందండి, ఇదే టైం పడుతుంది, ఇది ఒక్క ప్రాసెసే. ఇంకా తర్వాత మనం ఆ పప్పులన్నీ కూడా యాడ్ చేసేసిన తర్వాత మనకి అంత టైం పట్టదు, మనం మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఉడికించేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు కరెక్ట్ గా మనకి ఆయిల్ పైకి తేలిపోతుంది. సో ఇప్పుడు మనం అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే సాల్ట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి, చెక్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ పప్పుల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, ఇంక ఇందులో కూడా సాల్ట్ యాడ్ చేశాను. సో నాకైతే కరెక్ట్ గా సరిపోయిందండి, ఇంక నేనేం యాడ్ చేయలేదు. సో ఈ పప్పులన్నీ యాడ్ చేసేసుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసానండి నేను. కొంచెం నాకు వాటర్గా ఇష్టం చాట్, అందుకని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా మీ క్వాంటిటీని బట్టి మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పప్పులు అనేవి వాటర్లో ఎక్కువ ఉడికితేనే మంచి టేస్ట్ ఉంటుందండి మనకి, గ్రేవీలో ఉడికితే చాలా బాగుంటుంది. సో అందుకనే మనం కుక్కర్లో 5 విజిల్స్ అయితే సరిపోతాయి. చూసారా ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఈ ఫ్లేవర్ అంతా పప్పులు పట్టుకుంటుంది అనమాట, బాగుంటుంది. సో ఇప్పుడు నాకైతే రెడీ అయిపోయిందండి. చూసారా కొంచెం థిక్గా అయింది. ఇంక ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇంక దించే ముందు మనం ఒక 1 స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం పుల్ల పుల్లగా ఫ్లేవర్ బాగుంటుందని చాట్ మసాలా కూడా యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చాట్ మసాలా, గరం మసాలా యాడ్ చేస్తే మనకి రెసిపీ రెడీ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ తర్వాత మనం కొత్తిమీర అయితే జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చాట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా దీనిపైన మనం కొత్తిమీర, ఆనియన్స్, ఇంకా కారపూస, లేదంటే ఏదైనా మిక్సర్ చెక్కలతో చాలా బాగుంటుంది.
మనకుండే అవైలబిలిటీ బట్టి మనకు ఇంట్లో ఏ ఉన్నాయో అవి అయితే వేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయింది కదా. నేను మొన్న ఇంట్లో ప్రిపేర్ చేశాను కదండి, కార్న్ఫ్లెక్స్ మిక్సర్ అయితే ఉంది. సో నేను దాంతో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా అయితే కప్పులో అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వేడి వేడిగా నేనే తినేస్తున్నాను, వాళ్ళు ఇంకా లేలేదన్నమాట. ఇంకా పైన లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీనిపైన నేనేమో ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఇంకా వచ్చేసి కార్న్ఫ్లెక్స్ మిక్సర్ అయితే యాడ్ చేశాను. ఈవినింగ్ టైంలో ఇలాంటి స్నాక్స్ చేసుకొని చక్కగా తింటుంటే బయట కూర్చొని చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా రెసిపీని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.